సత్రం మండల పరిధిలోని లోతట్టు గ్రామాలైన బురదమడుగు వేటగిరిపాలెం గ్రామ ప్రజలు అధిక వర్షాలకు ఎదుర్కొంటున్న వరద నీటి ముడక సమస్య నుండి శాశ్వత పరిష్కారం చూపిస్తారని సూలూరుపేట ఎమ్మెల్యే నిలవల విజయశ్రీ హామీ ఇచ్చారు బురదమడుగు గ్రామాలలో భూ వివాద సమస్య అధిక వర్షాలకు వర్షపు నీరు గ్రామాన్ని ముంచుతున్న సమస్యలపై ఆ గ్రామంలో సమావేశం ఏర్పాటు చేశారు ఆ గ్రామ ప్రజలందరూ ఎన్నో ఏళ్లుగా ఇళ్లపై నీరు రాకుండా అడ్డుకట్టగా ఉన్న కట్టను చదురు చేసి పొలాలుగా మార్చేయడంతో మునక సమస్యకు కారణమవుతుందని ప్రభుత్వ భూమిని పట్టాభూమికి మార్చేశారని ఆమె దృష్టికి తీసుకొచ్చారు ప్రతి ఏటా అధిక వర్షాలు తుఫాను ప్రభావంతో ఇల్లు వదిలి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని మొరపెట్టారు ఈ సమస్యపై ఆమె స్పందిస్తూ రెవెన్యూ రికార్డుల ప్రకారం అది గతంలో పట్టాభూమి అని నలుగురిపై పట్టా ఉన్న ఇరవై నాలుగు సెంట్లు భూమిని భూమి కొనుగోలు పథకం కింద వారి నుండి కొన్ని కట్ట నిర్మాణం చేపట్టడానికి ఆర్డీఓ ఇరిగేషన్ ఎస్సీకే కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారని వివరించారు ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్ శైల కుమారి తదితరులు పాల్గొన్నారు ఊరు మునిగిపోతుంది కాబట్టి ఆ నూట ఎనభై మీటర్లు కూడా కావాలని అడుగుతున్నారు మనకు ఊరికి రెండు విధాలుగా మునుగు జరుగుతుంది మునుగో ఈ వాటర్ నీళ్ళు వచ్చేది ఒకటి ఇటు సైడ్ నుంచి వాటర్ వస్తున్నాయి రెండు బ్యాక్ సైడ్ నుంచి మన వెనకాల నుంచి కాలంగి రివర్ ఆ కట్టల ద్వారా వస్తున్నాయి ఇక్కడికి సో దీని పరిష్కార మార్గంగా ఇప్పుడు రెండు విధాలుగా ఆలోచిస్తున్నాము ఒకటి కట్ట వేయడమా లేదంటే వెనకాల నుంచి ఆ కట్టని పటిష్టం చేయడమా చేస్తున్నారు మనకు దీని కింద కలెక్టర్ గారికి అర్జీ పెట్టిన దాని ద్వారా ఇద్దరిని ఇన్స్పెక్షన్ ఆఫీసర్గా వేస్తున్నారు మనకు అంటే నీటిపారుదల శాఖ కింద ఎస్సీ గారిని ఇంకొక ఆఫీసర్ని వేస్తున్నారు ఆర్డీఓ గారిని వేస్తున్నారు ఆర్డీఓ గారు గారు గారిద్దరు మనకు త్వరత ఒక ఒకటి రెండు రోజుల్లో ఈ ఒక్క చెరువు యొక్క బాగోగులు ఈ ఊరు యొక్క మునుగుదల ఆ కాలంగి నది యొక్క పటిష్టానికి సంబంధించిన అన్నిటి కూడా ఎంక్వైరీకి వస్తారు ఎంక్వైరీకి వచ్చినప్పుడు నిజ నిర్ధారణ చేసుకొని వాస్తవకి ఈ ఊరు మునుగకుండా ఏం చేయాలనేది వాళ్ళ యొక్క రిపోర్ట్ ద్వారా నిర్ధారించుకొని ఎమ్మెల్యే మేడం గారికి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి దీని యొక్క నీట్ మునుగుదలకి నివారించడానికి ఏ చర్యలు అయితే తీసుకోవాలో తీసుకుంటారో అందులో భాగంగా ఊరు మునుక్కుండా ఏం చేయాలో వాటికి చేయాల్సిన కార్యక్రమాలన్నీ కూడా మేడం గారు దగ్గర నుంచి అందరికీ నమస్కారం ఇవాళ కర్వర్ సత్రం మండలం వేటగిరిపాలెం గ్రామం బురదమడుగు చెరువు దగ్గర ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఒక కట్ట లేకపోవడం వల్ల ఫ్లడ్స్ రావడం వల్ల చాలా మంది విలేజెస్లోని హౌసెస్ అంతటికి కూడా వరద రావడం అంతా ఎక్కువగా మునిగిపోతుందని గ్రామస్తులు నా దగ్గరకు వచ్చి అర్జీ ఇవ్వడం జరిగింది పోయిన శుక్రవారం అందుకే ఎంఆర్ఓ గారితో మాట్లాడాం ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడాము ఎంఆర్ఓ గారు అక్కడ ఉన్న కట్టని నలుగురు పట్టా ఉంది ఇరవై నాలుగు సెంట్ల పట్టా ఉంది ఆ పట్టాని ఎక్విజిషన్ కోసం కలెక్టర్ గారికి కూడా రిపోర్ట్ పెట్టారు కలెక్టర్ గారు ఆర్డీఓ గారిని అలాగే ఎస్సీ గారిని ఇన్స్పెక్షన్ కోసం పంపిస్తారని చెప్పడం జరిగింది వాళ్ళు ఇన్స్పెక్షన్కి వచ్చిన తర్వాత ఈ కట్ట ఎంతవరకు మనం ఎక్సి ఎక్విజిషన్ అలాగే ఎక్విజిషన్ కోసం ఆ పట్టాదారులతో మాట్లాడి ఆ పట్ట రెడీ చేసి గ్రామస్తులకి నెక్స్ట్ టైం ఫ్లడ్స్ అంతా కూడా వాళ్ళ ఇళ్ళ మీదకి నీళ్లు రాకుండా కూడా చూసే ప్రయత్నం చేస్తానని ఇక్కడ గ్రామస్తులందరికీ కూడా చెప్పడం జరిగింది అలాగే వెనక కాలంగి నది కట్టలేకపోవడం వల్ల కూడా అక్కడి నుంచి ఎక్కువ వరద కూడా వస్తుంది దానికి కూడా సర్వే చేయమని కలెక్టర్ గారు కూడా ఆదేశాలు పంపించడం జరిగింది ఆ ఆదేశాల మేరకు ఆ రిపోర్ట్ కూడా తయారైన తర్వాత అక్కడ కూడా ఒక కట్ట వేసి వీలైనంత వరకు గ్రామస్తుల్ని రక్షించడానికి అధికారులు కానీ అలాగే ప్రజాప్రతినిధులు అందరం కూడా వాళ్ళని రా ఫ్లడ్స్ నుంచి ఇంకా నెక్స్ట్ వాళ్ళకి ఫ్లడ్స్కి ఎఫెక్ట్ కాకుండా చూడడానికి ప్రయత్నాలు అన్నీ చేస్తున్నాం వీలైనంత వరకు వాళ్ళకి సహాయం చేసి ఇక్కడ ఫ్లడ్స్ రాకుండా చూసే ప్రయత్నం చేస్తాం